ఎంక్వైరీ చేసి ఏం చేయాలో చేస్తాం.
మీ కన్సర్న్ సిఐ, ఓకే.
ఏం లేదు, కోతులు వైర్లు కొరికేసినాయి, ఇవి కంప్లైంట్స్ చెప్తున్నారు. అవి లేకుండా మీ ఎదురుగా స్క్రీన్.
ఇప్పుడు మన నంద్యాలకు సంబంధించి జిల్లా హెడ్ క్వార్టర్గా 2022లో నుంచి మనము జిల్లా హెడ్ క్వార్టర్గా ప్రకటించుకోవడం జరిగింది. దాంతోపాటు ఫెసిలిటీస్ పెరిగినాయి, పబ్లిక్ ఫ్లోటింగ్ పెరిగింది. దాంతోపాటు ఈ లాడ్జెస్, బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ కూడా మనకు కొత్త కన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది. దాదాపు ఒక 22, 23 లాడ్జీలు మన నంద్యాల పట్టణంలో ఉన్నాయి. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు, మనకు తెలుసు. ఈ క్రైమ్ ప్రివెన్షన్ లో పార్ట్లో భాగంగా ఈ లాడ్జెస్ మీద కొంచెం నిఘా ఉంచడాలని మేము అది ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ వాళ్ళతో, లాడ్జీ ఓనర్తో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ముఖ్యంగా లాడ్జిలో వీళ్ళు సీసీ కెమెరాలు మస్ట్ అండ్ షుడ్గా ఏర్పాటు చేసుకోవాలని చెప్తున్నాం. ఎందుకంటే మన టూ టౌన్ సిఐ గారు చెప్పినారు, ఎలక్షన్ తర్వాత ఒక గ్యాంగ్ వచ్చి ఒక ఏ లాడ్జిలో ఉన్నారు వాళ్ళు?
సూరజ్.
సూరజ్ గ్రాండ్లో ఉండి ఎన్ని రోజులు ఉంటారు?
One month.
One month persons వచ్చి ఆడ స్టే చేసి చిన్న మైనర్ బాలతో కొన్ని అఫెన్సులు, దాదాపు ఆరేడు హౌస్ బ్రేకింగ్స్ నేరాలు జరిగినాయి, ప్రాపర్టీ అఫెన్సెస్. ఇక్కడ వన్ మంత్ ఉన్నప్పుడు ఆ లాడ్జీ ఓనర్స్ కానీ వీళ్ళు ఎందుకున్నారు, ఎక్కడ ఏ పని మీద వచ్చినారు, ఎందుకు వచ్చినారు అని కొంచెం మినిమం ఎంక్వైరీ చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. అట్లేదో అనుమానం వస్తే ఆ తెలియపరిచిన బాధ్యత కూడా లాడ్జీ ఓనర్స్ మీద ఉంటుంది. సార్, వీళ్ళు చాలా రోజు స్టే ఉంటున్నారు, పర్పస్ ఏం చెప్పడం లేదు, ఎందుకు వచ్చినారో తెలియడం లేదనే అట్లా కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నది. కాబట్టి వీళ్ళు దాంతో ఒక సమావేశం ఏర్పరిచి పోలీస్కి లాడ్జీస్కి మధ్యలో ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేసుకుంటున్నాం మేము. వాళ్ళ కరెక్ట్గా మస్ట్ అండ్ షుడ్గా మేము చెప్పేది ఏమంటే, సీసీ కెమెరాలు మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలా. ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్లు కానీ, రోడ్ వ్యూ పాయింట్లో కానీ, రోడ్ ఆపోజిట్ డైరెక్షన్లో కానీ, లాడ్జ్ ఇన్నర్లో కానీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోమని మేము ఇన్సిస్ట్ చేస్తున్నాము. అది ఏం section? Public safety act మేరకు అది ఖచ్చితంగా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకోవాలా. అలాగే వచ్చిన వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఆధార్ ఐడెంటిటీ తీసుకోవాలి వీళ్ళు. ఆధార్ ఐడెంటిటీ కార్డు, ఫోన్ నెంబరు, ఎక్కడి నుంచి వచ్చినాడు, ఏ పర్పస్ మీద వచ్చినారు, ఏ ఊరు నుంచి వచ్చినాడు, అతని ఊరి పేరు, ఆధార్ కార్డు ఇచ్చినా కూడా దాన్ని కూడా క్రాస్ చెక్ చేయాలి. ఆ మనిషి ఆధార్ ఫోటోలు ఎట్లెట్లా ఉంటాయి, ఆ ఫోటోలో ఉండే వ్యక్తి అవుతున్నా చెక్ చేసుకోవాలా. వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తే ఆ ఫోన్ నెంబర్ ఏదో రాసుకుంటారు, దాన్ని ఒకసారి రింగ్ చేసి చూడాలా, వాడు చెప్పిన ఫోన్ నెంబర్ అదే కాదా? వేరే నంబర్ కొట్టేసి మామూలు లాడ్జీలో అంత రాసుకుని వాడు చెప్పిన నంబర్ రాసుకునేస్తారు. అయితే మనం ఎంట్రీ పెడతాం, లాడ్జీ పోయినప్పుడు సో అండ్ సో నంబర్, 10 డిజిట్ number రాస్తాము, సంతకం పెట్టేస్తాం. ఆ సంతకం నంబర్ లేదా రూమ్ పోయినా కానీ ఆ రూమ్లో ఆ నంబర్ రింగ్ అవుతుందా లేదా, లేదా అక్కడే దిగి మన లోకల్ అయితే పర్లేదు, ఏమన్నా హిందీ మాట్లాడేవారు. ఇప్పుడు మనకు ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఎక్కువైన తర్వాత మనకు బీహారు, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ ఇటు నుంచి లేబర్ వాళ్ళు వచ్చే చాలా ఎక్కువైనారు. కన్సర్న్ వాళ్ళు మానిటరింగ్ చేసే వీళ్ళు వస్తున్న వాళ్ళ పేరు మీద ఏమన్నా ముఠాలు కూడా వచ్చి మనం ఏదైనా నంద్యాల పట్టణంలో కానీ పెద్ద టౌన్ అయింది కాబట్టి అఫెన్సెస్ చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే మైనర్ని కూడా ఒకే పిల్లలు వచ్చినా కానీ అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళు ఏదన్నా వచ్చి ఈడ అసాంఘిక కార్యక్రమాలు చేసే మనకి ఈడ బ్యాంక్ కోచింగ్ సెంటర్లు, స్టడీ సెంటర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొన్ని ఇన్సిడెంట్స్ కూడా ఈ మధ్య కాలంలో జరిగినాయి. కాబట్టి అవన్నీ కట్టడి చేయడానికి భాగంగా నంద్యాలలో పట్టణంలో శాంతి భద్రతలను సమర్థవంతంగా పర్యవేక్షించడంలో భాగంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అందరూ మన లాడ్జి ఓనర్స్ కూడా సహకరిస్తారని మేము ఆశిస్తున్నాము. ఇంకా కొన్ని మీ మీడియా వాళ్ళ తరపున ఏమైనా సూచనలు సలహాలు ఇస్తే కూడా పాటిస్తాము. ఖచ్చితంగా వాళ్ళైతే డైలీ మార్నింగ్ 7 లోపల ఆ రోజు ఎంతమంది వచ్చినారు ఆ డేలో, ఈ రోజు మార్నింగ్ 7 నుంచి మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ 24 అవర్స్లో ఆ లాడ్జీలో ఎంతమంది రూమ్ తీసుకున్నారు అని వాళ్ళ డీటెయిల్స్ మాకు ఎర్లీ మార్నింగ్ మరుసటి రోజు మార్నింగ్ మాకు లిస్ట్ అవుట్ చేయాలి. ఏదైనా అనుమాన క్యారెక్టర్లు ఏమైనా ఉంటే ఇమీడియట్గా ఫోన్ చేసి చెప్తే కనుక మేము అటెండ్ అయ్యి వాళ్ళని ఇది చేస్తాము. అలాగే లాడ్జిలో లిక్కర్ కానీ బ్రోతలింగ్ ఇట్లాంటివన్నీ నిర్వహించకూడదని, అట్లా ఏమైనా చేస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఇదే దీని ముఖ్య ఉద్దేశం.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.